నమస్తే అండి. కథ పేరు స్కేటింగ్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం హైదరాబాద్లో నివసించే మధు, పన్నెండేళ్ళు. స్కేటింగ్ అంటే పిచ్చి. తన ఫ్రెండ్స్ సైకిల్, క్రికెట్ ఆడుతుంటే మధు మాత్రం వీధిలో స్కేట్స్ వేసుకుని స్లైడ్ అవుతూ తిరుగుతాడు. అమ్మ ఎప్పుడూ ఆందోళన పడుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండమ్మా, పడిపోతే దెబ్బలు తగులుతాయి అని హెచ్చరిస్తుంది. కానీ మధు చెబుతాడు, అమ్మా, పడిపోవడం కూడా నేర్చుకోవడంలో భాగమే. ఇంకో రోజు నేను పెద్ద స్కేటింగ్ ఛాంపియన్ అవుతా. ఒకరోజు స్కూల్లో స్కేటింగ్ పోటీ నిర్వహించారు. మధు ఉత్సాహంగా తన పేరును కూడా ఇచ్చాడు. పోటీ రోజు వందల మంది విద్యార్థులు స్టేడియంలో కూర్చుని చప్పట్లు కొడుతుంటారు. మధు మొదటి రౌండ్లో వేగంగా జారిపోతూ ముందుకెళ్తాడు. కానీ ఒక్కసారిగా స్లిప్ అయ్యి నేలపై పడిపోతాడు. అందరూ ఊపిరి బిగపట్టారు. అమ్మకు గుండె ఆగినట్టే అనిపించింది. కానీ మధు వెంటనే లేచి మళ్ళీ స్కేట్స్పై నిలబడిపోయాడు. తన మనసులో చెప్పుకున్నాడు, పడిపోవడం తప్పు కాదు, లేవకపోవడమే తప్పు అని. దూసుకెళ్ళి చివరి రౌండ్ వరకు వచ్చి రెండో స్థానం సాధించాడు. పోటీ తర్వాత టీచర్ వచ్చి అన్నారు, మధు, నువ్వు గెలిచింది కేవలం రెండో బహుమతిని కాదు, పడిపోయి మళ్ళీ లేచిన ధైర్యం అందరికీ ప్రేరణ. అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు. నిజమే అమ్మా అని మధు నవ్వాడు. స్కేటింగ్ నాకు నేర్పింది ఒక్క ఆట కాదు, జీవిత పాఠం కూడా. క్రీడలు మనకు గెలుపు ఓటమి మాత్రమే కాకుండా పడిపోయి మళ్ళీ లేవడం కూడా నేర్పుతాయి. అదే నిజమైన విజయం. సమాప్తం.